మంజునాథ మరల తిరిగి రాలేవా, మంజునాథ మరల తిరిగి రాలేవా. ధర్మస్థల నామమ్మును అపవిత్రం చేసిన వారిని అంతం చేయగా మరల తిరిగి రాలేవా, మరల తిరిగి రాలేవా. శంకరా నీలకందరా విశ్వేశ్వర సర్వేశ్వర ఈశ్వరా, విశ్వేశ్వర సర్వేశ్వర ఈశ్వరా. ప్రళయ రుద్ర రుద్రనేత్ర ప్రళయ రుద్ర రుద్రనేత్రుడై దగ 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 దిమి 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 దగ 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 దిమి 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 ప్రళయ రుద్ర రుద్రనేత్రుడై తాండవంబు ఆడగా స స స స స స స స స మమ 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 ప ప ప ప ప ప ప దగ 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 దిక్కులన్నీ పిక్కటిల్లగా పర్వతాలు బద్దలవ్వగా, దిక్కులన్నీ పిక్కటిల్లగా పర్వతాలు బద్దలవ్వగా, తారలన్నీ నేలకు రాలగా, తారలన్నీ నేలకు రాలగా, ఉరుములు మెరుపులు మెరబాగా, ఉరుములు మెరుపులు మెరబాగా, నిని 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 గగ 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 the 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 ని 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 గగ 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 the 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 దగ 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 the. పంచభూతములు గతులు తప్పగా, పంచభూతములు గతులు తప్పవా, తాండవగాడగ వచ్చిన శబ్దం దద్దరిల్లగా భూమాకాశం, తాండవగాడగ వచ్చిన శబ్దం దద్దరిల్లగా భూమాకాశం. శంకరా శివ శంకరా శంకరా శివ శంకర రి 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 మమ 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 స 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 రి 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 గ గ గ గ గ గ గ రమ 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 ప్రళయ రుద్ర రుద్ర నేత్రుల తాండవంబు ఆడగా దగ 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 ధిమి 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 దగ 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 దిగ the. దక్ష యజ్ఞంలో దగ్ధమైనదని సతి అని ఎరిగి, దక్ష యజ్ఞంలో దగ్ధమైనదని సతి అని ఎరిగి, నీలకంఠుడు నిప్పులు చేరగా, నీలకంఠుడు నిప్పులు చెరగాగా, భగ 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 మనుచు భగ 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 మని మండుచు, క్రోధం దాల్చి నాట్యం చేసి వీరభద్రుని సృష్టించి, క్రోధం దాల్చి నాట్యం చేసి వీరభద్రుని సృష్టించగా గగ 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 ని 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 పాప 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 గగ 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 ని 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 పాప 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 దగ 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 ధిమి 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 ప్రళయ రుద్రుడా రుద్రని తిరిగి రాలేవా, నువ్వు తిరిగి రాలేవా. దక్ష యజ్ఞమును రణరంగంగా మార్చగా, దక్ష యజ్ఞమును మరరణంగా మార్చగా, వచ్చిన వారిని తెగరికి, వచ్చిన వారిని తెరలకి రక్తం చిందించగా, రక్తం చిందించగా, దక్షుని తల ఖండించి యజ్ఞగుండముల వేయగా, దక్షుని తల ఖండించి యజ్ఞగుండముల వేయగా, స స స స స స స గ గ గ గ గ గ గ రి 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 స స స స స స స గ గ గ గ గ గ గ రి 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 దగ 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 ధిమి ధిమి ధి. ప్రళయ రుద్రుడా రుద్రనేత్రుడా మరల తిరిగి రావా, నువ్వు మరల తిరిగి రావా. మంజునాథ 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 మంజునాథ. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ రక్షించేది నీవయ్యా, రక్షించేది నీవయ్యా. శంకరాయమ కింకరులని దించలేవా మరి ఒకసారి, మరి ఒకసారి. దగ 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 ధిమి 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 దగ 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 ధిమి ధిమి ధిమి. ప్రళయ రుద్రుడా రుద్రనేత్రుడా తాండవంబు ఆడగా, ప్రళయ రుద్రుడా రుద్రనేత్రుడా తాండవంబు ఆడగా, ఆడగా ఆడగా ఆడగా. శంకరా శివ శంకరా శంకరా శివ శంకర శంకరా శివ శంకరా శంకరా శివ.